ఓం శ్రీమాత్రే నమః. జూలై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి తదియ ఉదయం ఆరు తొమ్మిది వరకు, నక్షత్రం ఆశ్లేష నక్షత్రం ఉదయం ఏడు నలభై తొమ్మిది వరకు, వర్జం రాత్రి తొమ్మిది నాలుగు నుండి రాత్రి పది నలభై తొమ్మిది వరకు, దుర్ముహూర్త సమయం ఉదయం ఎనిమిది ఇరవై ఏడు నుండి ఉదయం తొమ్మిది పంతొమ్మిది వరకు, మరలా తిరిగి రాత్రి పదకొండు పదిహేను నుండి రాత్రి పదకొండు యాభై తొమ్మిది వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు ముప్పై ఆరు నుండి సాయంత్రం ఐదు పదమూడు వరకు. అమృత గడియలు ఉదయం ఆరు తొమ్మిది నుండి ఉదయం ఏడు యాభై రెండు వరకు. నేడు దిన ఫలితాలు పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి అనుకోని ప్రయాణాలు ఏర్పడతాయి. కొన్ని పనుల్లో అవరోధాలు ఉన్నాయి. బంధువులతో అకారణంగా తగాదాలు. ఆలోచనలు కొనిక్కి తెచ్చుకోవడంలో విఫలం చెందుతారు. భూ వివాదాలు నెలకొంటారు. వివాదాలకు కొంత దూరంగా ఉండండి. ఆలయాలను సందర్శిస్తారు. ఉద్యోగుల్లో ఒత్తిళ్లు పెరుగుతాయి. విద్యార్థులకు అవకాశాలు చేజార్చవచ్చు. మహిళలకు కొంత ఆందోళన తప్పదు. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, తెలుపు. ప్రతికూల రంగు పసుపు. వీరు రాఘవేంద్ర స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి వారికి రాబడి తగ్గి కొత్తగా అప్పులు చేస్తారు. ప్రయాణాల్లో తుది నిమిషంలో వాయిదాలు పడతాయి. ఆలోచనలు స్థిరంగా ఉంచుకోలేరు. ఆలయాలను సందర్శిస్తారు. వాహనాలు నడిపేవారు అప్రమత్తంగా పాటించాలి. దూర బంధువుల్ని కలుసుకుంటారు. వ్యాపారులు, వాణిజ్యవేత్తలకు సామాన్యంగా ఉంటుంది. ఉద్యోగులకు పనిభారం తప్పదు. విద్యార్థులకు ఒత్తిళ్లకు లోనవుతారు. మహిళలకు కుటుంబ సభ్యుల్లో వైరము. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, బంగారం. ప్రతికూల రంగు తెలుపు. వీరు అంగారక స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందుతాయి. ఆదాయానికి ఇంతకాలం పడిన ఇబ్బంది తొలగుతుంది. ఎటువంటి కార్యక్రమాలైనా తేలిగ్గా పూర్తి చేస్తారు. సన్నిహితులకు మీకు మరింత చేయూతనిస్తారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో పరపతి పెరుగుతుంది. విద్యార్థులకు నూతనోత్సాహంతో ముందుకు సాగుతారు. మహిళలకు అను అనుకోని విధంగా ధనలబ్ధి. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, ఎరుపు. ప్రతికూల రంగు నేరేడు. వీరు సత్యనారాయణ స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కొన్ని పనుల్లో మరింత జాప్యం ఉంటుంది. ఆర్థిక లావాదేవీలపై ఒక అంచనా రాలేరు. దూర ప్రయాణాలు ఉంటాయి. సన్నిహితులతో విభేదాలు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. దేవాలయాలను సందర్శిస్తారు. వ్యాపారులకు, వాణిజ్యవేత్తలకు వివాదాలు. ఉద్యోగులకు అనుకోని మార్పులు. విద్యార్థులకు శ్రమ పెరుగుతుంది. మహిళలకు కొంత చికాకులు తప్పవు. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, లేత ఎరుపు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు వినాయకునికి అర్చన చేయించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి వ్యతిరేక పరిస్థితులు అనుకూలిస్తాయి. సమాజంలో ఎనలేని గౌరవం ఏర్పడుతుంది. విలువైన వస్తువులు, ఆభరణాలను కొంటారు. కొత్త కాంట్రాక్టులు దక్కి ముందడుగు వేస్తారు. ఆత్మీయులు, బంధువుల తోడ్పాటుతో సమస్యల నుండి గట్టెక్కుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిరకాల మిత్రులను కలుసుకుంటారు. విద్యార్థులకు కొన్ని పురస్కారాలు రావచ్చు. మహిళలకు నూతనోత్సాహం. వీరికి కలిసి వచ్చే రంగు కాఫీ, పసుపు. ప్రతికూల రంగు నేరేడు. వీరు దత్తాత్రేయుని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
కన్యారాశి. కన్యారాశి వారికి ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ శ్రమ ఇతరులకు ఉపయోగపడుతుంది. భార్యాభర్తల మధ్య కలహాలు. ఆలోచనలు అంతగా కలిసి రాకపోవచ్చు. ఇంటి నిర్మాణ యత్నాలు మందగిస్తాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు శ్రద్ధ ముందుగా సాగాలి. ఉద్యోగ వర్గాల వారికి అదనపు పనిభారం, ఒత్తిళ్లు. మహిళలకు మానసిక వేదన. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, కాఫీ. ప్రతికూల రంగు నేరేడు. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి కొత్త విషయాలు తెలుసుకుంటారు. పరిచయాలు విస్తృతమవుతాయి. కష్టానికి ఫలితం దక్కుతుంది. ఆశించిన కాంట్రాక్టులు పొందుతారు. ఆలయాలను సందర్శిస్తారు. ఇంట్లో కొన్ని వేడుకలు నిర్వహిస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. విద్యార్థులకు కొత్త అంచనాలతో ముందుకు సాగుతారు. మహిళలకు ప్రయత్నాలు సఫలం. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, కాఫీ. ప్రతికూల రంగు ఎరుపు. వీరు అంగారక స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. ఆత్మీయుల సహకారం, సలహాలతో నిర్ణయాలు తీసుకుంటారు. పరిస్థితులు మరింత అనుకూలిస్తాయి. కొందరు వ్యక్తులు అనూహ్యంగా సాయపడతారు. తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబంలో మీకు మద్దతు పెరుగుతుంది. వాహనాలు, ఆభరణాలు కొంటారు. విద్యార్థులకు సంతోషపరంగా గడుపుతారు. మహిళలకు కుటుంబ సమస్యలు తీరుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, కాఫీ. ప్రతికూల రంగు పసుపు. వీరు గణపతిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు ఎంతగా కష్టపడ్డా ఫలితం అంతగా కనిపించదు. కోపతాపాలకు దూరంగా ఉండండి. దూర ప్రయాణాలు ఉండవచ్చు. ఆత్మీయులతో లేనిపోని కలహాలు, ఇంటా బయట సమస్యలు పెరుగుతాయి. ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆహార నియమాలు తప్పనిసరి. విద్యార్థులకు కోరుకున్న అవకాశాలు కష్టమే. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, బంగారం. ప్రతికూల రంగు నేరేడు. వీరు శివ పంచాక్షరి పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి దూర ప్రయాణాలు ఉంటాయి. ముఖ్యమైన పనుల్లో అవాంతరాలు ఎదురవుతాయి. ఇంట్లో వివాదాలు, కొందరితో విభేదాలు నెలకొంటాయి. భార్యాభర్తల మధ్య అపోహలు రావచ్చు. కొన్ని వ్యవహారాలు ముందుకు సాగవు. దూర బంధువులను కలుసుకుంటారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. ఉద్యోగులకు మరింత ఒత్తిళ్లు. విద్యార్థులకు అనుకోని ఫలితాలు కష్టమే. మహిళలకు మానసిక అశాంతి. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, తెలుపు. ప్రతికూల రంగు కాఫీ. వీరు దత్తాత్రేయుని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కుంభరాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాలు చకచకా సాగుతాయి. ఆత్మీయులతో చర్చలు జరుపుతారు. సేవాభావం పెరిగి ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటారు. వాహనాలు, భూములను కొంటారు. భార్యాభర్తల మధ్య సయోధ్య నెలకొంటుంది. ప్రశాంతంగా గడుపుతారు. ఇంటి నిర్మాణ యత్నాలు సాగిస్తారు. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు తమ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. ఉద్యోగులకు మీదే పైచేయిగా ఉంటుంది. విద్యార్థులకు అప్రయత్నంగా అవకాశాలు పొందుతారు. మహిళలకు ఆస్తి లాభాలు. వీరు కలిసి వచ్చే రంగు పసుపు, కాఫీ. ప్రతికూల రంగు నేరేడు. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
మీనరాశి. మీనరాశి వారికి కార్యక్రమాల్లో మరింత పురోగతి కనిపిస్తుంది. ఆదాయం మీ అవసరాలకు తగినట్లు ఉంటుంది. ఆలయాలను సందర్శిస్తారు. భూమి వివాదాలు నేర్పుగా పరిష్కరించుకుంటారు. ప్రయాణాల్లో నూతన పరిచయాలు. నిర్ణయాల్లో సోదరుల సలహాలు స్వీకరిస్తారు. ఉద్యోగులకు చికాకులు లేకుండా విధులు సాగిపోతాయి. కాంట్రాక్టులు కొన్ని దక్కించుకుంటారు. నిర్ణయాల్లో సోదరుల సలహాలు స్వీకరిస్తారు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి చిరకాల కోరిక నెరవేరుతుంది. విద్యార్థులకు అవకాశాలు దక్కించుకుంటారు. మహిళలకు అంచనాలు తప్పుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, తెలుపు. ప్రతికూల రంగు పసుపు. వీరి దుర్గా స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ఓం సర్వేజన సుఖినో భవంతు. నేడు జన్మ నక్షత్రాలను బట్టి దినఫలితాలు అయితే పన్నెండు రాసుల వారికి ఈ విధంగా ఉన్నాయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.